వస్తుందా?
నిన్న ఒక తండ్రిని గుంజుకపోతుంటే అలా కూతురు ఏడుస్తుంది, ఒక గర్భవతి ఏడుస్తుంది.
అరే నేను అదే అదే మైపాల్, నేను అదే అంటున్నా ఈ ప్రభుత్వానికి. పాప చిన్న పిల్ల, Revanth Reddy సారు మా ఇల్లు కూల్చిండు, మా ఇల్లు కూల్చిండు Revanth Reddy సారు.
కొంపలు కూలుస్తున్నాడు.
నా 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 బడికెళ్ళలేదా, బడికెళ్తే పుస్తకాల గురించి ప్రస్తావన వస్తే కూల్చివేతలు ఎక్కడ పోయినాయో తెలియదని చెప్తుంది చిన్న పాప. చిన్న పాప రోడ్న పడ్డారు. మనం పేదోనికి ఏమి ఇస్తున్నాం, ఏం అసిస్టెన్స్ ఇస్తున్నాం? రెండు వేల రూపాయల భిక్షమిచ్చుడు కాదు ఇలా. పేదోనికి బతకడానికి కూడు గూడు గుడ్డ చేతి నిండా పని కదా. ఆ ప్రభుత్వాన్ని అడిగింది ఇదే, ఈ ప్రభుత్వాన్ని అడిగేది కూడా ఇదే కదా. మేము మా కొంపలు నింపమని, మాకు ఆస్తులు పెంచమని, అంతస్తులు ఇయ్యమని, లేదా పది ఎకరాల జాగ రాసియమని అడగట్లే. మేము ఎప్పుడు అడిగినాం? ఎప్పుడన్నా అడిగినాం అంటే వీళ్ళు వీళ్ళు రాజకీయ నాయకులు వాళ్ళ ఆస్తులు పెరిగినాయి, వీళ్ళ ఆస్తులు పెరుగుతుంటుంటాయి. ఏముంటాయి, ఇంకేం పెరుగుడు స్టార్ట్ అయింది, పెరుగుతుంటాయి. రాజకీయ నాయకులు ఒక్కటే, మీరేమన్నా చెప్పుర్రి, రాజకీయ నాయకుడు వ్యక్తిత్వం చూసి, గుణం చూసి, వని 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 పనితనం చూసి ఓట్లేయాలి. ఏ పార్టీ కాళోజీ నారాయణరావు ఏమన్నాడు? ఏ పార్టీ వాడో యూడకు ఏ పార్టీ వాడో యూడమన్నారు కదా, ఏ పార్టీ వాడో యూడమన్నారు కదా, అది కదా చూసి ఓటేయాల్సింది. ఐదేళ్ళకోసారి నీకు అవకాశం వచ్చింది, అవకాశం వచ్చినప్పుడు ఎలా
ఇగో ఏడుస్తుంది.
అదే మాకు అందుకే కదా కేసు వేసాము. ఒకళ్ళు రాంగ్ అయితే కూల్చేయండి, రాంగ్ ఉంటే కూల్చండి. సర్వేలో మాది రాంగ్ అంటే Revanth Reddy కూల్చేయ, నువ్వు కూల్చు. ఏం చేస్తారయ్యా మా బాధని?
ఏం చెప్తారు మరి? ఇట్లా గొడ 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 ఏడుస్తున్నారు, టైం ఇవ్వట్లేదా మరి?
ఇప్పుడు నేనేమంటున్నా, అదే అడుగుతున్నా నేను ఇలా. ఫస్ట్ ఈ రాష్ట్రంలో ల్యాండ్ బ్యాంక్ ఎంత ఉంది,
ఏం ఏడుస్తున్నారు? కూకట్పల్లిలో ఏమైనా వాళ్ళ పాప.
అసలు అసలు ఈ రాష్ట్రంలో ల్యాండ్ బ్యాంక్ ఎంత ఉంది, ఏ ఏ శాఖల కింద ఎంతెంత ఉంది అనేది ఫైండ్ అవుట్ చేయకుండా, సార్ట్ అవుట్ చేయకుండా, వాటికి మ్యాపులు గీయకుండా మీరు అడ్డగోలుగా ఇది ఇంతుంది అది అంతుంది అంటే ఎవడు సర్టిఫై చేసిండు? అది నేను అడుగుతలే, కోర్టు అడుగుతుంది. ఎవడు సర్టిఫై చేస్తుండ్రు, ఎక్కడ ఎంత ఉంది, అసలు గతంలో ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది అనే విషయాలన్నీ ప్రస్ఫుటంగా ప్రజలకు చెప్పకుండా, అధికారులకే అవగాహన లేకుండా కూల్చివేతలకు పోతే ఇట్లనే ఉంటుంది పరిస్థితి. కూల్చొద్దంటలే మేము, బరాబరి కూల్చుండి అది ప్రజా అవసరాల రీత్యా.
కానీ ఇప్పుడు కాదన్న.
ప్రకృతి అవసరం రీత్యా కాపాడబడాలి.
అవునన్నా, కూల్చే కూల్చే ముందు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ల్యాండ్ నువ్వు అమ్మినావు, నేను కూల్చేసిన, మరి నువ్వు ప్రభుత్వ భూమి నాకు అమ్మినందుకు నీ దగ్గర రికవర్ చేసాను ఇవ్వాలి కదా ఎంతో కొంత, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎంతో కొంత ఒక రీజన్. ఇప్పుడు ఇది చెరువు భూమి అన్న, నువ్వు నాకు అమ్మినావు, నేను కట్టుకున్నా, లేదంటే నువ్వు కట్టి అమ్మినావు, ఓ కోటి రూపాయలు యాభై లక్షలు పెట్టుకున్నా. ఇప్పుడు కూల్చేస్తే వాడు డబ్బులు తీసుకుని వాడు ఆరామ్సే ఉన్నాడు, వాడిని ఒక్క మూడు మాట అంటలే.
గౌరీ కీసర మండలంలో గౌరీ అనే ఒక గౌరీ వత్సల అనే ఒక తహసీల్దార్ అమ్మద్గూడ అమ్మద్గూడలో survey number forty survey some of survey నెంబర్లో నలభై రెండు ఎకరాల జాగుంది. నలభై రెండు ఎకరాల జాగల కొంతమంది పాత ప్రభుత్వానికి చెందిన అధికారులు, అదే రాజకీయ నాయకులు నలభై రెండు ఎకరాలలో రెండు ఎకరాలు సమీకృత సమీకృత మార్కెట్కి కేటాయించిండ్రు. మిగతా నలభై ఎకరాలు వెంచర్ కొట్టి లిటరల్గా అమ్మిండ్రు. లిటరల్గా అమ్మిండ్రు అని నేను ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేసిన. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కలెక్టర్ గారికి అప్పీల్ ఇచ్చిన. ఇచ్చిన తర్వాత కూడా ఒక ఒక కంప్లైంట్ అనేది సబ్జుడిసి ఉండంగా రెగ్యులరైజ్ చేయకూడదు. ఇప్పటికీ రెగ్యులరైజ్ కాలే. వాటి మీద నేను కంప్లైంట్ ఇస్తే స్వయాన మంది కాదు, నేను ప్రభుత్వ అవసరాలకు ఉపయోగపడుతుంది, సిటీకి దగ్గర ఉంది, సిటీలో ఉంది, బండ్ల కూడా జాగిరి కింద ఉంది అని నేను కంప్లైంట్ చేస్తే గవర్నమెంట్ రెగ్యులరైజ్ చేస్తుంది. గవర్నమెంట్ రెగ్యులరైజ్ చేస్తుంది. పేదోళ్ళే కదా ఉంటుంది, పేదోళ్ళకే కదా ఇచ్చింది. పేదోనికి ఇస్తే తప్పు లేదు, పేదోడికి ఇస్తే మేము తప్పు పట్టట్లేదు. కానీ పేదోడి రూపంలో దాని వెనుక ఉండి ఎనిమిది లక్షలకు పది లక్షలకు అమ్ముకున్నోంది కదా తప్పు.
అది అయినా పేదోడికైనా
వాణ్ణి కదా నువ్వు శిక్షించాల్సింది. నువ్వు కేటాయిస్తే నాకు తప్పు లేదు, గవర్నమెంట్ అధికారిగా, నీకు రెవెన్యూ అధికారిగా అధికారం ఉంది. కానీ స్వయాన నువ్వే ఒక ఎంఆర్ఓ ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం అవుతుందని కంప్లైంట్ ఇస్తే ఇప్పటికీ టిల్ టుడే కంప్లైంట్ పెండింగ్లో ఉంది. ఇట్లాంటి అధికారులు, అవినీతి అధికారులు ఉన్నంతసేపు గవర్నమెంట్ సిస్టమ్ ఎడ బాగుంటుంది?
మరి వాళ్ళ పైన ఏమన్నా ఉన్నది యాక్షన్ ఎట్లా ఉంది? hydraa లో ఉన్నాయా అట్లాంటి ఏమన్నా?
ఏం లే, ప్రమోషన్లు ఇస్తారు. సీనియారిటీకి ప్రమోషన్ కదా, పనితనానికి ప్రమోషన్. ఈ చట్టంలు ఉంటే ఎంత పర్ఫార్మెన్స్ బాగుంటే అంత మంచి ప్రమోషన్ ఉంటుందంటే పని చేస్తారు. ఇలా పర్ఫార్మెన్స్కి పని ఎక్కడిది, సీనియారిటీకి పని. ఇట్లాంటి అవినీతి అధికారులు కాళ్ళు పట్టుకుంటారు రాజకీయ నాయకులకు, ఇంకేమైనా పట్టుకుంటారు, పట్టుకొని ప్రమోషన్లలో వస్తారు. వాడు అవినీతి అధికారి అన్యాక్రాంతం చేయకపోతే కాపాడతాడా? కాపాడతాడా? కాపాడతాడు కదా మైపాల్. నువ్వు ఒక అధికారికి ఇంత జీతం ఇచ్చి పెట్టుకున్నావు అంటే
ఇప్పుడు కాదన్నా, అవినీతి అధికారుల ఇల్లు కూల్చన్నా, మోసపోయిన వాళ్ళ ఇల్లు కూల్చన్నా?
ఈ గవర్నమెంట్ నిజాయితీ కలదే అయితే, ప్రజాప్రభుత్వమే అయితే, చాతనైతే, నేను ఈ ముఖ్యమంత్రికి చెప్తున్నా, చాతనైతే ఫస్ట్ అధికారులకు నోటీస్ ఇచ్చి వాళ్ళని సస్పెండ్ చేయి, వాళ్ళ మీద రికవరీ పెట్టు.
వాళ్ళు ఎంత లంచం తీసుకున్నారో కూడా ఇవ్వాలి కదా.
వాళ్ళ అప్డేట్ అంతా రికార్డు ఉంది, అప్డేట్ అంత ఉంది, వాళ్ళ మీద రికవరీ పెట్టి ఈ పేదోళ్ళకు పంచు.
ఒక్క పొలిటీషియన్ అన్న
నువ్వు నువ్వు భూమి కేటాయించి పేదోళ్ళకి వాళ్ళ మీద డబ్బులు వసూలు చేసి కట్టియు. అప్పుడు నిన్ను గొప్పోడు అంటారు, నీకు సల్యూట్ కొడతారు, నిన్ను అన్ని రకాల గౌరవిస్తారు. అప్పుడు ప్రజాప్రభుత్వాన్ని భావిస్తాం. కానీ
కాదు, ఇప్పుడు పర్మిషన్ ఇప్పించిన కార్పొరేటరు వెనకాల ఉండే కార్పొరేటర్ కానీ, ఎమ్మెల్యే కానీ, మినిస్టర్ కానీ, లేదంటే అధికారులు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ, గ్రూప్ వన్ గ్రూప్ టూ కానీ, వీళ్ళు ఎవడు ఇల్లు కూల్చలే అసలు. వీళ్ళు ఎవరు వీళ్ళు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి మహబూబ్ నగర్ నుంచి ఓడొస్తాడు, మెదక్ నుంచి ఓడొస్తాడు, ఖమ్మం నుంచి ఓడొస్తాడు, రంగారెడ్డి నుంచి
అసలు ప్రభుత్వ అధికారులను శిక్షించాలంటే అసలు ఈ ప్రభుత్వం ఉంటుందా ఉంటుందా ఉంటుందా?
ఉంటే ఉంటుంది లేవు.
అదే కదా భయం వీళ్ళకు.
అసలు రాజ్యాంగంలో కరప్టెడ్ పర్సన్ ఎట్లన్నా తిరగవచ్చు అనేది ఉందా అన్న? నాకు తెలియదు అసలు ఇదంతా.
అంతే కదా మరి ఇప్పుడు, అంతే కదా, అంతే కదా.
వాడు ఏమైనా ఒకసారి జాబ్ వచ్చినాక ఏమైనా చేయొచ్చు.
ఇక గ్రామీణ ప్రాంతంలో అయితే పంచాయతీరాజ్ సెక్రటరీ కాంపిటెంట్ అథారిటీ నీకు, అది అర్బన్ ఏరియాలలో అయితే మున్సిపల్ కమిషనర్ కాంపిటెంట్ అథారిటీ. అదే జిహెచ్ఎంసీ హెచ్ఎండిఏలు అయితే డిప్యూటీ కమిషనరు, హెచ్ఎండిఏలు అయితే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు అంతా ఉన్నారు కదా, వాళ్ళంతా కాంపిటెంట్ అథారిటీలు. దీనిలో రెవెన్యూ డిపార్ట్మెంట్ భాగస్వామ్యం, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ భాగస్వామ్యము, తర్వాత ఏదైతే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ భాగస్వామ్యము, మున్సిపల్ డిపార్ట్మెంట్ భాగస్వామ్యము, ఇవన్నీ భాగస్వామ్యం ఉన్నాయి కదా. ఒక నాలుగైదు శాఖలలో లోపల పెట్టాలి. శాఖ శాఖనే పోతుంది లోపలికి. మరి
పోనీ కొత్త నిరుద్యోగులు మస్తున్నారు అన్న, వచ్చి జాబులు చేసుకుంటారు కదా.
వాళ్ళు పోతే వీళ్ళ కష్టం కదా. వాళ్ళ సంఘాలు ఏడుకుంటే సంఘాలు పెట్టుకొని అవినీతి పరులకే కదా మద్దతు చేసేది, మంచోని కాదు కదా మద్దతు చేసేది.
అయితే హై ఇప్పుడు hydraa కూల్చినప్పుడు కొందరు పేదోళ్ళు కూడా
నేను అడుగుతున్నా ఇవాళ ఆనెస్ట్ అధికారులకి నేను నమస్తే పెడతా, దండం పెడతా.
సలాం సలాం కొడతారు.
ఆనెస్ట్ అధికారులకు నా ఆక్రోశం కాదు ఇవాళ, అవినీతి అధికారుల మీద ఆక్రోశం. నేను అడుగుతున్నా ఈ ఉద్యోగ సంఘాల నాయకులని, సీనియారిటీకి ప్రమోషన్ ఏంది భయ్? చట్టం మారద్దా? మనుషులు మారినప్పుడు చట్టం మారద్దా?
అంటే నీతిగా ఉన్నాడు
సీనియారిటీకి ప్రమోషన్ ఏంది? పనితనానికి కదా ప్రమోషన్ ఉండాలి.
అదే కరప్టెడ్ అయినా
నువ్వు నువ్వు అరవై డెబ్బై ఆ యాభై తొమ్మిది యాభై ఎనిమిది ఏళ్ళు ఉంటే అరవై ఒక్క ఏళ్ళు కావాలని మీరు పెంచుకున్నారు కదా. ప్రభుత్వానికి మనం బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి కదా. యాభై ఒక్క అంటే నీ సీనియారిటీకి నీ సీనియారిటీకే విలువని ఇచ్చి జీతం ఇవ్వాలి తప్ప నీ పనితనానికి జీతం లెక్క ఉండదా? అదే ప్రైవేటు ప్రైవేటు ఒక్క సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అయితే మన పని గంటలు ఏ ప ఏ గంటకు చెప్తే ఆ గంటకు పని చేయాలి, ఎప్పుడు చెప్తే అప్పుడు పని చేయాలి, ఎంత టైం చెప్తే అంత టైంకి పని చేయాలి.
అది లేదు. అందులో సీనియారిటీకి ఉండదా? అందులో ఓన్లీ పనికే ఉంటుంది సాఫ్ట్వేర్లో కానీ ప్రైవేట్లో కానీ.
అంతే కదా,
పనితనానికి ఉంటుంది ఆడ, నీకు నచ్చకపోతే తీసి పడేస్తాడు.
అంతే.
మరి గవర్నమెంట్లో ఎందుకు ఉండకూడదు?
పని చక్కగా చేయకపోతే ఎంత టోనైనా తీసేస్తాడు.
మరి గవర్నమెంట్లో ఎందుకు కూడదు? అసలు అసలు డ్యూటీకే రానోనికి ప్రమోషన్లు వస్తున్నాయి కదా, డ్యూటీకే ఓడీల పేరట అసలు పా పాఠాలే కొంతమంది పాఠాలే చెప్పని నాయకులు ఉన్నారు.
డ్యూటీకి రానోళ్ళు నీకు ఇంకోటి కాదు, ఇంకోటి
నేను నాయకుల గురించి మాట్లాడుతున్నా, నేను ఎప్పుడు కింది స్థాయి ఎంప్లాయీల గురించి మాట్లాడట్లే, ఆనెస్ట్ ఎంప్లాయీల గురించి మాట్లాడట్లే, వాళ్ళని తప్పు పట్టట్లే. ఇలా తీసుకుంటున్నది గవర్నమెంట్ సొత్తు, ప్రజలు కట్టిన ట్యాక్సు. ఇలా ప్రతి రూపాయికి జవాబుదారితనంగా ఉండాల్సింది మనం కదా, బాధ్యతాయుతంగా ఉండాల్సింది మనం కదా. మనం చేస్తున్న వ్యవస్థ, మనం ఉంటున్న స్థలం కూలిపోతుంటే ఉండగలుగుతావా? నీవు ఊకున్న సీటుకి నువ్వే నీళ్లు తెచ్చుకుంటే ఎవడు కాపాడాలి? నీ డిపార్ట్మెంట్ని ఎవడు కాపాడాలి? అవినీతి అధికారులు మస్తు వస్తారు, లంచం ఇస్తారు, పని చేయమంటారు. చేస్తావా తప్పుడు పని? చేస్తావా? ఎవడు ఇరుక్కునేది? ఎవడు నష్టపోయేది? నీ నీ పూర్వీకులు నీకు నా భవిష్యత్ తరాలకు కొంత మిగిలించాలని ఉంచుతేనే కదా మిగిలింది ఇలా, లేకపోతే ఎక్కడ మిగిలేది?
రైట్.
మిగులుతుందా? ఉంటుందా? అంతా నా నువ్వే నాకేస్తే మరి నీ బిడ్డలు ఎందుకు అన్నట్టు.
అన్నా వీళ్ళు ఇంకొకటి ఏమంటారు అంటే, ఎవరైతే కూల్చివేతలకు గురైన బాధితులు ఉన్నారో, మరి మాదే కూలుస్తున్నాం, మీ తిరుపతి రెడ్డికి ఏమో నెల రోజులు టైం ఇచ్చినా ఆయన కూల్చట్లేదు, మాకు ఒక్కనాడు కూడా టైం లేకుండానే ఒక గంట టైం ఇస్తలేవు అని అంటారు. వాళ్ళు అడిగే ప్రశ్న కరెక్టే అంటారా?
బరాబర్ కదా, బరాబర్ కదా. అవినీతి అధికారి కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చిండు, పర్మిషన్ ఇచ్చిండు, ట్యాక్స్ వసూలు చేసిండు, అన్నీ చేసిండు, ఆయన కట్టుకున్నాడు, ఆయన కట్టుకున్నాడు.
మీ అన్నకో న్యాయం పేదోడుకో న్యాయం అంటారు.
ఆయన గూల కొడతా అంటే నోటీస్ తీయంగానే కోర్టుకేయండు. సరే, ఆయన పోకున్నా ఆయన పక్క సొసైటీ పోయింది, ఆ చెరువు ఏరియా మొత్తం సేఫ్.
ఎవరు సేఫా? మరి ఇల్లు అంతా గరీబుళ్ళు
తెలియదు కదా పాపం వాళ్ళకి, తెలియదు ఏముంటుంది గరీబ్ వాళ్ళ దగ్గర.
తెలిసే లోపే కూల్చేయరు. అయితే ఇంకొకటి కూడా ఏమంటారు అంటే అన్న
గవర్నమెంట్ కూడా ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తుందంటే, ఎంత చెత్త గవర్నమెంట్లు అంటే, ఇలా రేపు శనివారం హాలిడే, ఎల్లుండి ఆదివారం హాలిడే, శుక్రవారం రాత్రి మొదలు పెడతారు.
అది
వీడు కోర్టుకోవద్దు, అధికారి దగ్గరకు పోవద్దు, ఎవ్వరి దగ్గరకు పోవద్దు, కథం స్మాచ్ చేసి విడిచిపెడతారు.
ఇది మనంలో కూడా అప్పుడు ఇట్లా కిడ్నాపులు చేసి అరెస్టులు చేసేటప్పుడు కూడా వీళ్ళు కోర్టుకు
కేసులప్పుడు ఇదే కేసులు పోలీస్ శాఖలో వేసే, అంటే అధికారులకు అడుగులకు మడుగులు వస్తే కొంతమంది అధికారులు పోలీస్ డిపార్ట్మెంట్లో వేసేది ఇదే.
శుక్రవారం నైటే, శుక్రవారం సాయంత్రము నైట్.
వీడిని తీసుకుపోయి లోపల పెట్టాలనుకుంటే శుక్రవారం సాయంత్రం నైట్ వచ్చి పట్టకపోతారు. వీడు నైట్ వచ్చి నోటీస్ ఇస్తాడు, తెల్లారితే ఎటు పోలేడు వీడు. కోర్టుకు హాలిడే, అధికారులకు హాలిడే, ఏడిపోతాడు? కూలగొట్టి శుభ్రంగా ఊరుకుంటారు.
అదే అన్న, మరి ఇది ఎట్లా మరి లాస్ట్ ఫైనల్ ఏం చెప్తారు మీరు మరి?
నేనేమంటున్నా, ఈ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి నేను హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నా.
ఇది ఎంతకాలం ఉంటుంది అంటారు?
గతంలో హౌసింగ్ సొసైటీ అనే ఒక శాఖనే ఎత్తేసిండు ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇప్పుడు మీరు ఆ శాఖని పునరుద్ధరించిండ్రు. ఆ శాఖ ద్వారా ఇల్లు లేని ప్రతి పేదోనికి ఇల్లు ఇవ్వాలని ఒక కంకణం కట్టుకున్నారు. అదే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని. గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అని కంకణం కట్టుకున్నారు. ఇప్పటికీ ఒక లక్ష యాభై వేల ఇళ్ళ నిర్మాణం పూర్తయిపోయి ఉన్నది. రెండు లక్షల తొంభై ఒక్క వేల ఇళ్ళల్లా కొన్నిటికి టెండర్లు ఇచ్చి పని కాక పూర్తి కాకున్నాయి, మిగతా వాటికి టెండర్లు వేసి పని పూర్తి అయి ఉన్నాయి. కానీ సకాలంలో వాళ్ళని వాటిని పంపిణీ చేయక, డిస్ట్రిబ్యూషన్ చేయక, కిటికీలు, తలుపులు, కరెంటు ఇలాంటివన్నీ పోయి ఉన్నాయి. వాటి కోసమే మీరు కొంత రుణం తీసుకున్నారు. ఆ రుణం తీసుకొని వాటిని ఏదైతే వాటి ప్లేసుల్లో పునర్నిర్మాణం చేసి వాటిని పునరుద్ధరించి ఎలా పేద ప్రజలకి ఇవ్వాలని అనుకుంటుర్రు.
అదొక్కటి చేస్తే చాలా.
ఆ ఆ ఏరియాకు సంబంధించిన ఎవరైతే మోసపోయినోడు ఉంటాడో, వాని ఇల్లు కూలిపోయిందో, వాని ఆర్థిక స్థితిగతులను బట్టి, వాడు పెట్టుకున్న బ్యాంకు లోనును బట్టి నువ్వు ఆ ఏరియాలో వాడికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించు, లేదా నీ ఇందిరమ్మ ఇల్లు కేటాయించు, ప్రభుత్వ భూమినన్నా కేటాయించు. కనీసం భూమినన్నా కేటాయిస్తే కొంత ఇంతో కొంత ఉపశమనం ఉండడానికి ఒక ఆధారం. లేకపోతే ఎలా?
మరి కమర్షియల్ బిల్డింగ్లు ఎట్లా? కమర్షియల్ బిల్డింగ్లు కూల్చేసారు వాళ్ళు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారు, అన్న క్యాటరింగ్ కావచ్చు, కొందరు కాగితాల బిజినెస్ కావచ్చు, కొందరు ప్లాస్టిక్ కవర్లు కావచ్చు, ఇట్లా అనేకమైన బ్యాగుల తయారీ.
నేనేమంటున్నా, యోగ్యత ఎవడైతే చిన్న చితక ఎవరైతే ఉంటారో, వాళ్ళకు తెలియక మోసపోయిన వాళ్ళకి ఎవరైతే ఉంటారో, ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళకి కేటాయించమని అడుగుతున్నా. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కలిపి, పెద్ద పెద్ద హైరీజ్ అపార్ట్మెంట్లు కలిపి కట్టి ఏదో వాసవి లెక్క, వాసవి లాంటి వాళ్ళకు నేను ఉద్దీపనలు ఇవ్వమని అడుగుతలేను, వాళ్ళకి రియలొకేషన్ చేయమని అడుగుతలేను, వాళ్ళని రిహాబిలిటేషన్ ఇవ్వమని అడుగుతలేను.
ఇప్పుడు మీకు నమ్మకం ఉందా ఫైనల్గా పెద్ద పెద్ద వాళ్ళందరికీ ఫాతిమా ఎంఐఎం లీడర్లే కానీ, మల్లారెడ్డి కానీ, వాసవి కానీ, పల్లారాజేశ్వరరెడ్డి కానీ, ఇట్లా ఇంకా పెద్ద బడా బడా బాబులై కూల్చేస్తాడని నమ్మకం ఉందా ఈ నాలుగేళ్ళలో?
వాళ్ళకి లేదు నమ్మకం.
అంతేనా?
వీళ్ళు నోటీస్ ఇవ్వగానే వాళ్ళకు పెద్ద పెద్ద బడా బడా అడ్వకేట్లు రెడీ ఉంటారు. ఒక ఒక్కసారి పోయి ఆర్డర్ తెచ్చుకుంటారు.
అయితే వీళ్ళు ఏమంటారంట తెలుసా,
ఆ కేసు దిగ వరకు Revanth Reddy ప్రభుత్వం వెళ్ళిపోతుంది, అయిపోతుంది.
అయిపోతుంది. అదే
చట్టము చట్టము పేదోడికి కష్టము, ఉన్నోడికి చుట్టము.
ఇప్పుడు వీళ్ళు పేదోడికి కూడా నోటీసులు ఇవ్వకుండా ఎందుకు కూల్చేస్తారట అంటే అన్న, అంటే నేను తెలుసుకున్నది పబ్లిక్ చెప్తారు, నోటీస్ ఇస్తే మళ్ళీ వీళ్ళు కోర్టుకు వెళ్ళారు అనుకో, ఇది ఆగిపోతుంది.
అది
అందుకని నోటీసులు ఇవ్వకుండానే కూల్చేయాలనేది నిర్ణయించుకున్నట్టు మనకు తెలుస్తుంది.
మరి ఎందుకు ఇచ్చినావు తిరుపతి రెడ్డికి? ఎందుకు ఇచ్చినావు నోటీస్?
పెద్దోళ్ళకి ఇస్తారట మళ్ళీ.
ఆ సొసైటీకి ఎందుకు ఇచ్చినావు నోటీస్?
ఇయ్యద్దు కదా నోటీస్. ఆ సొసైటీకి ఇచ్చినావు, కోర్టుకు మంచి అడ్వకేట్ని పెట్టుకున్నారు, ఇక నీ అధికారం పోయిన తర్వాతనే ఆ జడ్జిమెంట్ వస్తుంది, అవర్ దాకా రాదు. న్యాయ వ్యవస్థ పనితీరు కూడా బాధాకరం. ఇలా మేము మాట్లాడితే ఏ కంటెంప్ట్ వీడు కంటెంప్ట్ కింద లోపలేయండి అని మీరు అని ఉండవచ్చు, కానీ ఒక్కరోజు ఒక కేసు ఫైల్ అయితే మిమ్మల్ని ఏదైతే న్యాయ వ్యవస్థని చూసి న్యాయం జరుగుతుందని వచ్చే ఒక సగటు ఏ ఏవైతే కక్షిదారు ఉన్నాడో, సగటు వ్యక్తి ఏదైతే ఉండో చచ్చిపోయినాక జడ్జిమెంట్లు వస్తున్నాయి.
Right
దాన్ని ఒక్కసారి పునఃసమీక్షించుకోండి. ఇలా నేను మీకు మీ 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 అర్హతలని, మీ అధికారాలని నేను దాన్ని క్యాలిక్యులేట్ చేసే అంత గొప్పని కాకపోవచ్చు, కానీ కొన్ని కొన్ని విషయాలు ఏవైతే ఉన్నాయో ఎడ్యుకేషన్ కానీ, employment కానీ, ఇలాంటి కూల్చివేతలను కానీ, ఇలాంటివి పట్ల జల్దీ నిర్ణయాలు తీసుకుంటే సగటు పేదోనికి మీరు కూడా ఈ వ్యవస్థలో భాగమే, మీరు అతీతం కాదు, వ్యవస్థలో భాగమే.
right okay okay right
ఆ వ్యవస్థకు మీరు మేము అందరం కలిసి కట్టుగా న్యాయం చేసే పని చేద్దాం.
right ఓకే right అన్న, thank you thank you so much అన్న. ఇదండి మరి ou shankar అన్నతో సంచలన ఇంటర్వ్యూ. అన్న ఇంటర్వ్యూలో న్యాయం అనిపిస్తే కనుక పెద్ద మొత్తంలో పౌర సమాజం దీని మీద కొట్లాడాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో కూడా పేదవాళ్లకు ఫ్రీగా అడ్వకేట్లు మరి ప్రభుత్వమే అందుబాటులో ఉంచి వాళ్ళ ఫోన్ నంబర్లు పెట్టి వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే ఎక్కడికి వెళ్ళాలనో తెలవక తెలియ తెలిసేసుకునే లోపే కూల్చడం ఇదంతా కూడా చాలా దారుణాలు జరుగుతున్నాయి. వీటిపైన కూడా భవిష్యత్తులో కొట్లాడాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే hydraa బాధిత సంఘాలు ఏర్పడ్డాయట. ఇది యాక్చువల్గా సుప్రీంకోర్టు ఒక అంటే పార్లమెంటు చట్టం తీసుకొచ్చి భారతదేశంలో ఉన్న చెరువులను కాపాడాలంటే పార్లమెంటు చట్టం తేవాలంటే మరి అట్లా కాకుండా Revanth Reddy గారే చట్టం తెచ్చినట్టు కనిపిస్తుంది. ఆల్రెడీ కొన్ని కూల్చినాక చట్టం తెస్తుర్రు, చట్టం తెచ్చినాక కూల్చారనా, కూల్చినాక చట్టాలు తేవాలనా? మరి ప్రభుత్వం కొందరు అంటారు ఒక నయం ప్రైవేట్ సైన్యం ఎట్లా చేస్తారు, ఇది కూడా ఒక ప్రైవేట్ లాగానే నడుస్తుంది తప్ప దీనికి ఎటువంటి చట్టబద్ధత లేదని చెప్పేసి సుప్రీంకోర్టు సంబంధించిన అడ్వకేట్లు కూడా నిరూప్ రెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆల్రెడీ డిజా డిజాస్టర్కి సంబంధించినటువంటి లేదంటే ప్రొటె అసెట్స్ ప్రొటెక్షన్కి సంబంధించిన చట్టాలు ఉన్నాయి, వాటికి సంబంధించిన లీగల్ సంస్థలు ఉన్నాయి. వాటిని కాదని మళ్ళీ నోటీస్ ఏమో జిహెచ్ఎంసీ నుంచి ఇవ్వడము, కూల్చేయడము, hydraa ద్వారా కూల్చేయడం అని వీటి మీద అనేక అలిగేషన్స్ ఉన్నాయి. ఇది ఎటు దారి తీస్తుంది అనేది చూద్దాం. మరి Revanth Reddy గారి మెంటాలిటీ ఏందో కూడా ఎవరికి తెలియట్లేదు. కానీ ఒక్కటైతే భవిష్యత్తులో రావాలండి, ముఖ్యమంత్రి తప్పు చేసినా, మంత్రి తప్పు చేసినా, పోలీస్ తప్పు చేసినా వాళ్ళకు కఠినాతి కఠినమైన శిక్షలు పడాలి. ఇప్పుడు గత ముఖ్యమంత్రి ఏదైనా తప్పు చేసి ఉంటే కనుక తీసుకుపోయి జీవితాంతం జైల్లోనే ఉంచి ఈవెన్ ఒక్క మందు చుక్క ఇవ్వకుండా, మటన్ ముక్క ఇవ్వకుండా ఉంచాలి ఎవరు చేసినా సరే. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి కూడా ఏమైనా తప్పులుంటే భవిష్యత్తులో కూడా లైఫ్ లాంగ్ జైల్లో వేసే చట్టాలు కూడా రావాలండి. పొలిటికల్ లీడర్లకు కానీ బ్యూరోక్రటిక్ కానీ పట్టపగ్గాలు లేకుండా చేస్తున్నట్టు కనబడుతుంది. పెద్ద మొత్తంలో పౌర సమాజం కూడా బయటకు రావాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.